చూడు, నేను తమాషా కొడతాడు ఏందని చూస్తా ఉంటే కొడతా ఉన్నాడు బండి పెట్టి.
మాట్లాడుతుంది ఏంది?
నేను చూసుకుంటా. అదే చెప్పింది సార్.
లో పార్కింగ్ అంతా పార్కింగ్ చేపిస్తున్నారు లేడీస్. అతను వచ్చేసి మామూలుగా రాంగ్ పార్కింగ్ పెట్టాడు. జస్ట్ బండి అట్లా తీసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు. అది తిడతా వెళ్ళిపోయాడు. సరే అని చెప్పి మళ్ళీ వచ్చాడు. ఇట్లా తిడితే ఎట్లా అన్నా బండి పక్కన పెట్టమంటే అతను ఏమంటే అట్లాగా బూతులు తిట్టడం, నువ్వేమన్నా పెద్ద ఇదే బయటికి రా చూసుకున్నాము అని చెప్పి మాట్లాడుతున్నాడు. నేను ఉండేసి మర్యాదగా మాట్లాడినా, నేను మా డ్యూటీ మా డ్యూటీ మేము చేయాలి కదా, లేదంటే ఆడికి వెళ్ళి కంప్లైంట్ పెట్టండి ఇట్లా చేసా అని చెప్పి చెప్పాను. చెప్తే దిగాడు. దిగేసి వచ్చేసి మాట్లాడుతా చేయి చేసుకున్నాడు. మూడు దెబ్బలు కొట్టాడు. కింద పడిపోయాను. నేను పైకి లేసి అతను పట్టుకున్నాను. పట్టుకున్న లోపలికి ఇంకా ఆడి
కొట్టిన అతని పేరేం పేరు?
అతని పేరు తెలీదు,
అతనికి మీకు ఏమన్నా పాత
ఏం కక్షలు ఏం లేదు. ఆ బండి పార్కింగ్ తీయమని చెప్పిన దానికి అతను లేడీస్ వాదన పెట్టుకుంటా అంటే నేను పోయి మాట్లాడిన దానికి ఇంత
ఇంతకుముందు ఎప్పుడైనా మీరు అతను కలియడం కానీ?
ఏం అసలు ఇప్పుడు దాకా ఏం లేదు.
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
రీజన్ లేకుండా ఎందుకు కొడుతున్నారు?
ఆ బండి పక్క తీ తీయమని చెప్పిన దానికి అసలు అన్ని పార్కింగ్ పెట్టున్నారు. ఇతను ఒకటే రాంగ్ పార్కింగ్ అడ్డంగా బండ్లకు అడ్డంగా పెట్టారు. ఆ బండి పక్కన తీసి పెట్టడానికి ఇదైపోయి
అతను క్యాడర్ ఏంది?
అతను ఏదో ఆర్మీ అని చెప్పి రాస్తున్నారు దానిపైన, స్కూటీ పైన ఆర్మీ అని రాస్తున్నారు. ఆ బండి దిగొచ్చి కొట్టాడు.
ఏమైందంటే అతను నో పార్కింగ్లో వే అవుటర్ వచ్చి పార్కింగ్ చేశాడు. పార్కింగ్ చేసినప్పుడు ఇతను ఏం చెప్పాడంటే, ఇక్కడ పార్కింగ్ నో పార్కింగ్ అండి, పక్కన పెట్టుకోండి, వన్ జీరో ఎయిట్ వెహికల్స్ వస్తాయి, కాన్పులు చేసుకోవడానికి గర్భిణీలు వస్తారు, అటువంటి ఎమర్జెన్సీ పార్కింగ్ అదంతా.
అదంతా ఎమర్జెన్సీ పార్కింగ్లో పెట్టాడు.
అతను దిగి బూతులు తిట్టడం, తిట్టిన తర్వాత అతని మీదకి మ్యాన్ హ్యాండ్లింగ్కి వచ్చాడు. అది జరిగింది.
అతని క్యాడర్ ఏందండి?
అతను ఎవరో మాకు తెలియదండి. నో పార్కింగ్ ప్లేస్లో పెట్టినందుకు మేము చెప్పినాము. చెప్పినప్పుడు అతను వచ్చేసి అతని మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు.
బండి మీద ఆర్మీ అని రాస్తున్నారు.
ఆ బండి మీద వచ్చేసి ఆర్మీ అని రాసునింది.
ఆయన రిటైర్మెంట్ ఆర్మీ అంట.
బండి నంబర్ బండి నంబర్ ఐడియా ఉంది మీకు?
ఆ బండి అక్కడే ఉంది, తీసి పెట్టిన తాళం కూడా.
బండి నంబర్ ఐడియా ఉంది?
బండి నెంబర్ ఐడియా లేదు.
ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారా?
అదే ఫస్ట్ టైము.
మేము స్టాఫ్
నాకు ఆయన వచ్చాడు స్టాఫ్ అంట ఆయన, ఎక్సెకనాలు చేయబాకు అని అని అడుగుతున్నాడు.
మీరు స్టాఫ్ అయితే స్టాఫ్ అని చెప్పండి.
స్టాఫ్ నర్స్ హాస్పిటల్ అయితే తలదించుకొని వాళ్ళ ముందు నిలబడుకోవాలా?
నైట్ పన్నెండుకి వచ్చినా వదలాలి, ఒకటికి వచ్చినా వదలాలి స్టాఫ్ స్టాఫ్ వాళ్ళని. అంటే వదలకపోతే మా మీద కంప్లైంట్లు, పని చేయలేదని మళ్ళీ కాన్పల్ ఉన్నా లేదని చెప్తారు.
మీరు చెప్తే వదులుతాం, కానీ చెప్పరుగా. మీరు స్టాఫ్ అని చెప్పరు. ఏప్రిల్ వేసుకోవాలంటే అమ్మా మేము ప్రతిసారి ఏప్రిల్ వేసుకోండి, మేము ఏడ కనిపించాం మీకు అని చెప్తారు.
ల్యాబ్ టెక్నీషియన్ అంటే ఏప్రాన్ ఉండాలి, ఐడి కార్డు ఉండాలి.
ఎవ్వరు వేసుకోరు, ఎవ్వరు వేసుకోరు.
మేము ఏడ కనిపించాం మీకు, బయటికి పోవాలంటారు.
చేతిలో పట్టుకోడు.
ఎవరు కూడా అంతే చేస్తున్నారు.
మేమైతే డ్యూటీలు పోము. ఎందుకు కొడతారు? ఏం చేస్తే కొడతారు? ఏం తప్పు చేస్తే కొడతారు?
ఎవరమ్మా ఎందుకు చేస్తారు డ్యూటీలు?
పోయేదేలే డ్యూటీలకి, ఏం చేస్తారు చేసుకొని.
ఎన్ని రోజులు ఇవన్నీ మేము భరించేది? తొమ్మిది వేలు జీతం చేస్తున్నాం మేము. ఈ తొమ్మిది వేల జీతానికి మమ్మల్ని మా అక్కల్ని అందరూ వాళ్ళ దగ్గర పడుకోబెట్టుకోవాల్సి వస్తుంది మేము ప్రతిరోజు.
ఆడు చేస్తారు వరుసగా, ఆడు చేస్తారు.
జరగ జరగ వచ్చి చేసుకుంటున్నాం మేము ఇక్కడ.
బయట వాళ్ళు వచ్చి అడిగితే బెదిరింపులు.
డ్యూటీలు చేసేవాళ్ళము, ఏమన్నా మాట్లాడకూడదు ఆడ.
అప్పుడు ఎవరన్నా సపోర్టింగ్ వస్తారా? ఎవరు రారు.
అదేమ అదేమంటే ఫోన్లు మంచాలు పట్టలేదు, పరుపులు పట్టలేదు, మీరు వేస్ట్, సెక్యూరిటీ వేస్ట్.
సెక్యూరిటీ చూస్తే సెక్యూరిటీ రౌడీలు, సెక్యూరిటీ రౌడీలు స్టాఫ్ మీదకి వస్తారు.
అవసరాలు అయితే అడుకో కాళ్ళకాడికి వస్తారు.
స్టాఫ్ అని స్టాఫ్ ఒక మాట చెప్పండి, మేము వదిలేస్తాం కదా మీరు చూసుకునేటప్పుడు. స్టాఫ్ అని కూడా చెప్పడానికి కష్టం అక్కడ.
చూసిందే చూసిన వాళ్ళు మేము గుర్తు పట్టుకొని ఉండాలంటే మేము ఎలా గుర్తు పట్టుకొని ఉంటాము?
హౌస్ సర్జన్కి ఈ షర్ట్ ఉండదు, పైన ఇది ఉండదు,
మేము గుర్తు పట్టుకోలేము కదా.
రాత్రుల్లో మరీ ఇబ్బంది నా, రాత్రులు ఇబ్బంది.
ఏముండదు, ఐడెంటిటీ ఉండదు, ఏముండదు. వచ్చిన వాళ్ళు పంపించేస్తే వాళ్ళు కింద నుంచి పైకి చూస్తారు, ఆడవాళ్ళని కూడా తెలీదు.
హౌస్ సర్జన్లు వస్తారు, వాళ్ళు మాటిండ్రు. సార్ అక్కడ బండి పెట్టొద్దు, అటు పెట్టుకోండి అంటే ఆహా ఇప్పుడే వచ్చేస్తాం
డాక్టర్లు ఎవరో బయట
ల్యాబ్
అంటారు.
అటెండర్ లేరు.
టెక్నీషియన్లు వస్తారు. ఏ డ్యూటీ
రాత్రులు
నైట్ డ్యూటీలో ఏం జరిగింది మొన్న?
డ్యూటీలో చేసుకుంటా ఉంటే
సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అంటే ఒక అదిగో ఫోటో చూపిస్తాను, వీడియో చూపిస్తా ఉండండి.
చొక్కాలు
మొన్న చూస్తే ఇక్కడ పని చేస్తా ఉంటే ఒకడు వచ్చి ఎక్స్ట్రా మాట్లాడి గందరగోళం చేసి చేసుకుంటాడా?
చూడు చూడు ఎంత కొవ్వో చూడు. చేసేవాళ్ళంటే అంత లెక్కలేదు మరి.
అదేమంటే వాడు దొంగతనం చేసి మమ్మల్ని పట్టుకుంటే గందరగోళం చేసి కేసులు పెడతారు మా మీద పోయి.
ఇదో చూడండి ఎట్లా వస్తున్నారో చూడండి, షర్ట్లు ఇప్పేసి వస్తారు లేడీస్. అక్కడ డ్యూటీలు చేస్తుంటే ఆ షర్ట్లు ఇప్పేసి వచ్చేసి మా మీద దౌర్జన్యం చేస్తారు.
మేము తిరగాలి స్టేషన్ చుట్టూరు.
ఒక స్టాఫ్ అని లేదు, ఎవ్వరు కూడా ఇట్లాగే చేస్తున్నారు. స్టాఫ్ వస్తే మేము స్టాఫ్ అని చెప్పడానికి కూడా కష్టంగా ఉంది అక్కడ.
పదకొండు పైనే
మేము డ్యూటీలు ఎలా చేయాలి? ఆ నైట్ టైం మేము డ్యూటీలు చేస్తుంటే ఆ బూతులు మాట్లాడతారు వచ్చి.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు మంచాలు పట్టాలా?
అదేమంటే మేము గవర్నమెంట్కి చేస్తాం, మేము వాళ్ళకి చేస్తాం, వీళ్ళకి చేస్తామంటారు.
ఆ రోజు రాత్రి నా వాడి చొక్కా అయిపోయేసి తలుపు.
ఆ?
రావాలి సూపరింటెండెంట్ గారు బయటికి రావాలి, రావాలి సూపరింటెండెంట్ గారు బయటికి రావాలి, రావాలి సూపరింటెండెంట్ గారు బయటికి. నశించాలి, నశించాలి సెక్యూరిటీపై దాడులు, నశించాలి, నశించాలి సెక్యూరిటీ పైన.